ியல்வாட்டேர் మీరు స్నానం చేయకుండా పూజ చేయకుండా ఏమీ తాగను మీరు పూజ కూడా చేస్తారా ఏనా తాగకుండా వచ్చిన మీ వాళ్ళకంటే నేనే బెటర్గా తప్పు తాగడంలో లేదు తాగే వాళ్ళ బుద్ధుల్లో ఉంది రాత్రి నాకు అలాగే అనిపించింది చూడు నువ్వెవరు ఎందుకు వచ్చావు నీ కథ ఏమిటి ఏం రాత్ర అడగలేదు కారణం నేను మందు మీద ఉన్నాను మందు మీద ఉండగా ఎవరిని ఏమి అడగను ఎవరేం చెప్పిన అన్నా మనం ఇప్పుడు మామూలుగానే ఉన్నాను చెప్పు నువ్వెవరు నేను ఎందుకు వాళ్ళ తరవకొచ్చారు నువ్వెందుకు పారిపోయిచ్చావు చెప్తేనే కానీ నేను ఇక్కడి నుంచి కదలలేమను వచ్చిన వాళ్ళలో ఒక మా మేనమావ కొడుకు మరొక అతను మా మేనత్ కొడుకు మీ వాళ్ళ నుంచి పరిపోయించావా ఎందుకని వాళ్ళు నన్ను పట్టుకొని బలవంతంగా నా జీవితం పాడు చేయాలనుకున్నారు నీ జీవితాన్ని పాడు చేయాలనుకున్నారు ఎందుకు పెళ్లి చేసుకోవాలని మా నాన్నగారు రామచంద్రే గారు పెద్ద ఎస్టేట్ ఓనర్ నా జాతకంలో పెళ్ళి ఉండేదట దానికి తగ్గట్టుగానే నేను కూడా డ్యాన్సు డ్యాన్సు అనేదాన్ని ఆయన పెళ్ళి అనగాని నేను చేసుకోను చేసుకోను అనేదాన్ని దాంతో నాకు పెళ్ళి నన్ను అనుమానం వచ్చి ఆయన నాకు ఇరవై రెండేళ్లు రాగానే పెళ్లి చేసుకోకపోతే ఆస్తంతా అనాథ శరణాలయానికి చెందేటట్టు ఆయన వెళ్ళి రాశారు ఆయన పోగానే ఎక్కడ ఎవరు ఉన్నట్టు అలికిళ్లేదే ఓ ఆడ మేడమే ఇవడి ఉడుకుతుందో ఏమో ఆ ప్లాస్కి వెళ్ళదే అది కాపీ తాగుతాం ఆఖరికి ఉడుతున్న నీరసం వస్తుంది ఇక్కడే ఉంది తల్లి తుకున్నప్పుడు ఒక మాట అనేవాడే అమ్మా అక్క నేను పోయేటప్పుడు నువ్వు నా దగ్గరే ఉండాలి అనేవాడు అదే మాట రా తమ్ముడు నువ్వు నాకన్నా చిన్నాడవి పోయాక నువ్వు నూరేళ్ళు రోళ్ళు ఉండాలి రాదే దాన్ని ఆఖరికి ఎవరు ఎవరు దగ్గర లేకుండా రో వెళ్ళి పోయాడే అమ్మా అమ్మాడతా నా గురించి ఎవరన్నామ్మా ఎవరా చెప్పాడా అవునులే వాడి చెప్తుంది నా కడుపులో కడుపు అంటే మీకు వాడి గారి పైకి ఒక్క మాట అనేవాడి గారే అమ్మా అమ్మాయ్ ఓరు మొద్దు అలా చూస్తావే లలితను పలకరించు బాగున్నావా లలిత భోంచేసావా అమ్మా లలిత ఈ మాట విన్న దగ్గర నుంచి నేను చాలా అలసిపోయాను అమ్మా కాసేపు మీ ఆడమే రేట్లు తీసుకుంటా వస్తా ఈ రకంగా మా మేనత్ ఇంట్లో స్థిరపడింది లలిత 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 ఇంత తొందరగా పోతాడనుకోలేదమ్మా ఇలా పోతాడని తెలిస్తే నెల రోజులు ముందుగానే వచ్చి ఇక్కడే మకాం పెట్టుండేవాడిని చూడు పోయే ముందు నాకు ఫోన్ చేశాడు ఫోన్ చేసి అన్నాడు ఒరే కొండలరావు నువ్వు నా ప్రక్కనే ఉండురా ఉంటే నేను కొండంత ధైర్యంతో రా అన్నాడు ప్రథముడు వచ్చాను కాను వాడు బతుకుండేవాడు అమ్మా నువ్వు వీడిని చూసి చాలా రోజులైంది నీకు తెలియదు చూడు నీ బాబా రే పలకరించా కదా పలకరించా మా మేనమాడు ఏమిటో ముంద ముదకి తప్పుడే జ్ఞాపకంస్తున్నాడు తినాలంటే అమ్మా లలిత నాన్న పోయే ముందు నీకేమన్నా చెప్పాడు అమ్మా నా గురించి ఏం చెబుతా లేమ్మా బతుకున్నప్పుడు ఒక మాట అనేవాడు అక్క నేను లలిత పెళ్ళంటూ చేస్తే వీడికిచ్చే చేస్తాను అలా అనేవాడు అమ్మా నా వలక తొందరగా పచ్చరాని వలకడా మాట్లాడుతుంటే పుట్టిన దుఃఖంలో ఉండి నేను అమ్మా లలిత మీ నాన్న ఆత్మశాంతి కలగాలంటే వీడి పెళ్లి చేసుకోవాలమ్మా నువ్వు ఊరే మాట్లాడవేవురా దున్నపోతల తిండవే కాని లలిత బాగున్నావా భోజనం చేసావా తినేరాదు ఓ పని అయిపోతుంది ఆవిడ వచ్చిన పనిలో మొదటి కార్యక్రమం కూడా పూర్తి చేసింది అమ్మాయ వీడికి ఎన్ని సంబంధాలు చేయని వీడి పర్సనాలిటీ వీడి హైటు వెయిట్ చూసి ఇద్దరు ముగ్గురు ఆఫ్రికా వాళ్ళ వాళ్ళు వీడిని ఎత్తుకుపోవాలనుకున్నారు కానీ మీ నాన్న ఒకటే అన్నాడమ్మా ఇప్పుడే కొండలరావు నేను పోతే మా అమ్మాయిని చూసుకోవడానికి బాడీ గార్డు లాంటి ఒక మగవాడు కావాలరా అనేవాడు చేత వీడు నీకు సర్వదా కాపలా ఉంటాడు నువ్వు సర్కస్కి వెళ్ళినా సినిమాకి వెళ్ళినా సరే ఎవరైనా పది మంది ఎదురొచ్చారనుకో వీడు వాళ్ళతో ఫైట్ చేసి అలుపు సలుపు లేకుండా వాళ్ళ తలకాయ దగ్గరగా కొట్టేస్తాడు ఆ చోడి వాడు ఆయన ఎందుకు వచ్చాడు ఆయన వచ్చిన పని ఏమిటో అర్థమైపోయింది చూడమ్మా నేను చెప్పాను అనుకోకు ఆ కొండలరావు గారు లేడు వాడి ఒట్టి బుద్ధి వాడి కొడుకు లేడు ఆ తాడి చెట్టుగాడు ఇచ్చి నన్ను కట్టబెట్టాలని చూస్తున్నాడు జాగ్రత్తగా ఉండమ్మా అమ్మాయి చూడమ్మా ఆ సూరమ్మా ఒట్టి సూర్పనక లాంటిది ఎలాగైనా తన కొడుకుని కట్టబెట్టాలని చూస్తాం జాగ్రత్తగా ఉండమ్మా అమ్మాయి ఏమిటమ్మా ఇది ఏవి తేలకండాను ఆ కొండలో కూడా చూస్తే ఊరందరితోటి నా కొడుకు అర్థం చేసుకుంటున్నాను నా కొడుకులు అర్థం చేసుకుంటున్నాను చెబుతున్నాడు మరి నా కొడుకు మాట ఏమిటి ఇదిగో ఆఖరి చెబుతున్నాను చదువుతున్నాను వాడిని నువ్వు పెళ్లి చేసుకుంటావా సరే సరే లేకపోతే వాడు నేను ఇక్కడ ఇంత విషయం దయచేస్తాం ఇలా బెదిరింపులు ప్రారంభించారు అయినా నా నుంచి ఎలాంటి సమాధానం రాలేదు అమ్మాయి నెల రోజుల లోపల నీతో పెళ్లి దొరకపోతే మా వాడు నన్ను చంపేస్తానంటున్నాడు వాడి చేతిలో చావట వాళ్ళ మనసులో ఉన్న అభిప్రాయాలు ఏమిటో రోజు రోజుకి అయితే బాబు అమ్మాయికి ఇరవై రెండు సంవత్సరాల్లోగా పెళ్లి కాకపోతే ఈ ఆస్తి అంతా పోతుందా అవునండి ఇరవై రెండు ఆరు నెలలే టైం ఉంది చూస్తుంటే అమ్మాయి ఒప్పుకునేట్టు కనబడడం లేదు సమయం చూసి బలవంతం చేసే ఓకే నాన్నగారు మీ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నాను లేకపోతే ఆ పని ఈ పాటికే చేసిండేవాడి నన్ను ఆశీర్వదించండి శుభం ఆ తాడిగారు లేడు వాడు ఆ పిల్లని ఎలా బుట్లో వేసుకోవాలని చూస్తున్నారా వాడికన్నా ముందు నువ్వే దాన్ని బలవంతం చేసేయి వెంటనే పెళ్లి చేసుకుంటుంది వాళ్ళ ఆశపడ్డంలోనూ నీ వెంట పడ్డంలోనూ నాకు వింతగా అనిపించడం లేదు కానీ నీ నాన్నగారు అలా విలువ రాయడమే నాకు వింతగా అనిపిస్తోంది అవును ఇంటికి వెళితే నిన్ను వాళ్ళు విడిచిపెడతారా విడిచిపెట్ట నాకు భయంగానే ఉంది మరి కానీ ఏం చేయాలి కొని మీరు ఒక సాయం చేసి పెడతారా ఏమిటి వాళ్ళ బార్ నుంచి తప్పించండి చాలు ఏం చేయాలి చెప్తాను కొట్టిస్తావా మా అందరి కళ్ళు గొప్ప పారిపోయింది కాక ఎవడో తాగుమొచ్చి వచ్చినాడు కదా రౌడీ చచ్చినాడు కదా వీళ్ళిద్దరిని కొట్టిస్తావా ఇదిగో చూడు ఇన్నాళ్ళు మేమిద్దరం వేరైనా ఇప్పుడు ఇద్దరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం ఆస్తిలో సగం తీసుకుని పెళ్లి చేసుకోకుండా మేము వెళ్ళిపోతాం ఆ మిగతా సగం నేను తీసుకుని మా వాళ్ళని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను తిరుపతిలో పెళ్లి ఈ రాత్రికి ప్రయాణం పదా ఇక్కడికి వెళ్ళికొచ్చారు భార్య ఎక్కడుంటే భర్త అక్కడికే వస్తాడు వస్తే నిన్ను తీసుకువెళ్ళడానికి రాకపోతే నీ బిడ్డ నీకు అప్పగించి తిరిగి వెళ్ళిపోవడానికి బిడ్డ ఎవరి బిడ్డ దళిత నీ ఆస్తిని చూసి పెళ్లి చేసుకోలేదు నీ అన్నాన్ని చూసి పెళ్లి చేసుకోలేదు నీ మనసును చూసి పెళ్లి చేసుకున్నాను కేవలం నేనన్నా ఒక్క మాటతో నన్ను నీ బిడ్డను వదిలిచ్చేస్తావా ఏమిటే నీకు ఇంత కిత్తా పెళ్ళిందా విన్నావుటయా విన్నావా దళిత పెళ్లి కాకముందు నేను ఎంత దుర్మార్గుడిగా ఉండేవాడినో ఎన్ని హత్యలు చేసేవాడినో నీకు తెలుసు కాలేజీలో చదివేటప్పుడు నీ వెంట ఒకడు సైకిల్ మీద వెళుతూ ఇలా వేసాడదే కారణంగా వాడి కరుదేశా నీ నీకు డేష ఇచ్చాడని తెలియగానే కాని తల ప్రదీశి అవన్నీ ఎందుకు మనిషి నీ గురించేగా నువ్వు చెప్పబట్టేగా నీ చేతులతో నన్ను హంతకుడిగా చేయాలనుకుంటే నన్ను పాత మనుషుగా చేయాలనుకుంటి నీ బిడ్డ నువ్వు తీసుకో నేను బిడ్డ పుతున్నా లేదు మీరు వెళ్ళడానికి వీలేదు మీరు మళ్ళీ హంతకుడిగా మారడానికి వీలు మీరు మీ హంతకుడిగా మారితే నేను చూడలేనండి చూడలేను చూడలేను నేను హంతకుడిగా మారడం నీకు ఇష్టం లేకపోతే నాతో వచ్చేసి అసలు అంతగా వీడవడే మా వారత్తయ్యా మీ వారా అంటే నా భర్త రెండేళ్ల క్రితం మేమిద్దరూ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం ఆ సంగతి నాకు ముందే అది చెప్పలేదే ఎలా చెప్పరు అత్తయ్యా ఆయన నన్ను ఆస్తి కోసం చేసుకున్నారు నిజంగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నారో తెలుసుకోవడం కోసం ఒక సంవత్సరం పాటు వాడాను లలిత ఇది నాటకం అవునండి ఈ నాటకంలో మీరే నింపారు మిమ్మల్ని కష్టపెట్టాను తన బిడ్డని కట్టుకున్న భర్తని వదిలేశాను మిమ్మల్ని కష్టపెట్టినందుకు నన్ను క్షమించండి క్షమించండి లలిత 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 నువ్వేమీ బాధపడ ఇలాగే చిలకా కూరింకలా కలకాలి మా బట్టలు వేసుకెళ్తున్నారంటే ఇది కాదా బాబు మావే నీ బట్టలు మాకే కర్మ కానీ త్వరగా అంతరం ఏంటి కదా త్వరగా హాల్లో ఎడకపోతే ఎదురు దూరం ఎడవరాదు సిగ్గు రద్ద లేకపోతే సరే ఏమిటా చూస్తావు సినిమా చూసినట్టు లలిత లలిత నువ్వు లేకపోతే నేను ఉండలేను లలిత అత్తయ్యా మీరు వెళ్ళిపోతున్నారా ఆ వెళ్ళకి ఇక్కడే కూర్చుంటామే నీ కూని మొగుడికి నీ బిడ్డకి సేవలు చేసుకుంటాను సిగ్గు లేకపోతే సరే నాకు పెళ్ళయింది మొగుడు నాడు బిడ్డనాడు అని అత్త చెప్పావా అత్తయ్య అత్తయ్యా నేను మీరు నిజంగానే వెళ్ళిపోదాం అనుకుంటున్నారా వచ్చిన పని అయిపోయిందిగా అంటే కేవలం వాళ్ళు వెళ్ళగొట్టడానికి వచ్చారా అందుకే రమ్మన్నా రమ్మన్న తల్లికి కానీ వచ్చాక మీరు పూర్తిగా ఇక్కడ ఉండిపోవాలండి ఎవరైనా బాధల్లో ఉన్నప్పుడు ఓదార్చేవాళ్ళు ఆపదలో ఉన్నప్పుడు కాపాడేవాళ్ళు అప్పటికప్పుడు దేవుళ్లా కనపడతారు మాత్రానికే నిర్ణయాలు తీసుకోవడం చాలా పొరపాటు నేను మీకు తగనా మీరు నాకు తగనా లలిత నన్ను చూశావు నా ఇల్లు చూశావు నా అలవాట్లు చూశావు నిన్ను చూశాను నీ అంతస్తును చూశాను నీకు నాకు పెళ్ళంటే నేనే కాదు ఈ లోకం అంతా నవ్వుతుంది ఎందుకు నవుతారు నేనేగా కావాలనుకుంటున్నాను నువ్వనుకుంటున్నావు కానీ లోకం అలా అనుకోదుగా నువ్వు నేను కలిసి వెళుతుంటే వీళ్ళిద్దరికీ జంటేమిటి వీళ్ళిద్దరికీ జోడేమిటి అనుకుంటారు ఎంతైనా లోకం దృష్టిలో నేను చిన్నవాణ్ణి నీకంటే అంతస్తు తక్కువ వాణ్ణి వాళ్ళను వెళ్ళగొట్టి నిన్ను పెళ్లి చేసుకున్నది కేవలం డబ్బు కోసం అంటారు ఎవరేమనుకున్నా నేను అనుకోను పొద్దు నాకు లేనిపోయి ఆశలు కల్పించు నన్ను పెళ్లి చేసుకుని సుఖపడలే చీకటి పడితే నాకు ముందు కావాలి సరదా పడినప్పుడల్లా నాకు కావాలి నన్ను పెళ్లి చేసుకుని నువ్వు బాధపడాల్సి వస్తుంది పర్వాలేదు పెళ్లి చేసుకున్న మగవాళ్ళందరూ పెళ్లికి ముందు పవిత్రులా పెళ్లికి ముందు ఎలా ఉన్నా పెళ్ళైన తర్వాత అలా ఉంటారని నేను అనుకోను ఒకవేళ అలాగే ఉంటే మార్చుకోలేని భార్య భార్య కాదు అసలు భార్య దగ్గర నుంచి తన కాల్సిన సుఖాన్ని పొందలేనప్పుడేగా భర్త బయటికి వెళ్ళేది చూడలే నీది పెద్ద మనసు కావచ్చు అన్నింటినీ భరించే శక్తి ఉండొచ్చు కానీ నేను కోరుకునేది నా స్థితికి తగిన భార్య నా ఇంట్లో నాతో నా సంపాదనతో బ్రతికే భార్య అలా అని నీ ఆస్తిని వదులుకొని నేను రమ్మను నేను ఈ ఆస్తి ఉంటే నిన్ను పెళ్లి చేసుకోలేను వస్తాను